హాయ్ ఫ్రెండ్స్, నా వీడియోస్ కానీ మీకు నచ్చినట్టయితే please like and subscribe my channel. ఈరోజు నిండు నూరేళ్ల సహవాసం సీరియల్లోని రాథోడ్ ప్రూఫ్స్ అన్నీ పట్టుకొని ఫోరెన్సిక్ ల్యాబ్కి వెళ్తాడు. తీరా అక్కడికి వెళ్ళిన తర్వాత ఆ ప్రూఫ్స్ అన్నీ మంటల్లో కాలిపోయాయని చెప్పి అమరేంద్ర కాల్ చేసి చెప్తాడు. అమరేంద్ర ఒక్కసారిగా షాక్ గురై మనోహరి రూమ్ కాసి వెళ్తాడు. అక్కడ మనోహరి కనిపించకపోయేసరికి బాల్కనీలోకి వెళ్తే అక్కడ మనోహరి పారిపోవడానికి ట్రై చేస్తూ ఉంటుంది. అమరేంద్రని చూసి ఒక్కసారిగా ఆగిపోతుంది. బాగి మనసులో దీని నిజాలన్నీ బయటపడితే దీని పాపం పండింది అని అనుకునేలోపు అమరేంద్ర, నువ్వెవరివి, నువ్వేం చేసావు మనోహరి, నీకు ఎవరైనా శత్రువులు ఉన్నారా అని చెప్పి అన్నీ అడుగుతూ ఉంటాడు. మనోహరి ఒకసారిగా షాక్ గురవుతుంది. ఏంటి ఇలా అంటున్నాడు అని చెప్పి అప్పుడు అమరేంద్ర చెప్తాడు, రాథోడ్ తీసుకెళ్ళిన ఫింగర్ ప్రింట్స్ అన్నీ కాలిపోయాయని చెప్పి ల్యాబ్ కూడా ఎవరు ధ్వంసం చేసి అక్కడ నీ ఫోటో పెట్టారు అంటే నీకు ఎవరో శత్రువులు ఉన్నారు, నువ్వేమన్నా చేసావేమో ఒకసారి గుర్తుకు తెచ్చుకో, నేను వెళ్ళి ల్యాబ్ ఎలా కాలిపోయిందో కనుక్కుంటాను అని చెప్పి బాగి నువ్వు మనోహరిని చూసుకో అని చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఇదేంటి నన్ను చూసుకోమంటున్నాడు అనుకుని మనసులో అనుకుంటుంది. మనోహరితో అంటుంది వెళ్ళి, ఇంకేం చేసావు మనోహరి ఇప్పుడు అని చెప్పి బాగి తిట్టేసి అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. మనోహరి ఇదేం అర్థం కాక రణ్వీరే కాపాడడానికి చేశాడు అనుకుని రణ్వీర్ దగ్గరికి వెళ్ళి అడుగుతారు శాంబా మనోహరి ఇద్దరు కలిపి. కానీ రణ్వీర్ నాకు ఇదేం తెలియదు, అసలు నేనేమి చేయలేదు, కాకపోతే నిన్నెవరో ఇరికించి చంపాలని చూస్తున్నట్టున్నారు, జాగ్రత్తగా ఉండు అని చెప్పి మనోహరికి చెప్తారు శాంబా రణ్వీర్ ఇద్దరు కలిపి. దాంతో మనోహరి టెన్షన్లో పడుతుంది. ఏంటి నన్నెవరు చంపడానికి ట్రై చేస్తున్నారు అని చెప్పి ఆలోచిస్తూ ఉంటుంది. ఇక్కడ చూస్తే ఇంట్లోని అంజలి ఒక బొమ్మ వేస్తుంది. ఆ బొమ్మ అందరూ చూసి చాలా ముచ్చట పడతారు. ఎవరు అని అడిగేసరికి అది మిస్సమ్మకి పుట్టబోయే పాపది అని చెప్పి అంటాది అంజలి. తర్వాత అది కిందకి ఎగిరిపోతూ ఉంటే అమరేంద్ర బాగి అందరూ ట్రై చేసి పట్టుకోవడానికి ట్రై చేస్తే అది వెళ్ళి డైరెక్ట్గా అరుంధతి ఫోటో ముందు పడుతుంది. దాంతో రాథోడ్ ఆ పాప అరుంధతియే అని చెప్పి నీకు పుట్టబోతుంది అని చెప్పి అంటే అందరూ ఒక్కసారిగా చాలా సంతోషంగా హ్యాపీగా ఫీల్ అవుతూ ఉంటారు. ఇక్కడ చూస్తే నెక్స్ట్ డే మార్నింగ్ రణ్వీర్ అమరేంద్ర ఇంటి ముందుకు వచ్చి కాపలా కాస్తూ ఉంటాడు. అప్పుడే ఒక దుండగుడు ఎదురు ఫ్లాట్లో గన్ను పట్టుకొని మనోహరి గురి పెడతాడు.